హైదరాబాద్లోని శిల్పారామంలో గ్రామీణ సంస్కృతి ఉట్టిపడుతోంది. నగరంలో స్థిరపడి తమ సొంతింటికి వెళ్లలేని వారి కోసం శిల్పారామం ఆ లోటు తీర్చేలా అన్ని ఏర్పాట్లు చేశారు. సంక్రాంతి పండుగ విశిష్టతను తెలియజేసేలా శిల్పారామం ముస్తాబైంది. శిల్పారామంలో ఏర్పాట్లపై మరింత సమాచారం మా రిపోర్టర్ రవిచంద్ర అందిస్తారు.
సందర్భంగా గ్రామీణ ప్రాంతాల్లో ఏ విధంగా ఉంటుందో శిల్పారామంలో కూడా అలాంటి వాతావరణం సృష్టించారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆ అధికారులు కావచ్చు, ఏర్పాట్లు కూడా అదే విధంగా చేశారు. ముందు నుంచి కూడా శిల్పారామంలో గ్రామీణ ప్రాంత వాతావరణం ఇక్కడ కనిపిస్తుంటుంది. ఆ ఇక్కడ ఉన్నటువంటి ఒక రకరకాల అంటే గ్రామీణ ప్రాంతాల్లో మనకు మనకు ఉన్నటువంటి ఒక తెలుగు రాష్ట్రాల్లో ఉన్నట్టుగా సంస్కృతి అంతా ఇక్కడ కనిపిస్తుంటుంది. ఒకప్పుడు అద్భుతమైనటువంటి సంస్కృతి మనకు ఉండేది. ఇక్కడ చూడొచ్చు. మిమ్మల్ని ఏమంటారు అసలు?
బుడబుక్కల వారండి. బుడబుక్కల వారంటే ఈ నెలగంట పెట్టిన దగ్గర నుంచి ధనుర్మాసం నెల రోజులు కూడా తెల్లవారుజాము నాలుగు గంటల సమయంలో ఐదు గంటల సమయంలో వచ్చి ఇంటింటికి తిరుగుతూ ఆ పెద్దల్ని పొగుడుతూ వారిచ్చే బహుమానాలు తీసుకుంటూ వారి శుభాలని శుభంగా ఉండాలని కోరుతూ వారి ఇంటిల్ల పాది వారిని దీవిస్తూ వెడుతుంటారు.
చెప్పండి.
వారిచ్చే బహుమానం పుచ్చుకొని వెడుతుంటారు. ఈ సంక్రాంతి పండుగ నాడు ఎక్కువగా వస్తుంటారు. అంటే నెల రోజులు తిరుగుతారు. హరిదాసులు, బుడబుక్కల, భట్రాజులు, పిట్టల దొర, జంగమదేవర ఇటువంటి వివిధ రకాల వారు మనకు భారతీయ సాంప్రదాయ ఇవి సాంస్కృతిక సనాతన ధర్మాలు, సాంస్కృతిక కళలు అంటారు.
అవును,
ఈ కళారూపాల ద్వారా మేము తెలియపరుస్తున్నామండి. బుడబుక్కల వారు ఎలా ఉంటారు, భట్రాజులు అంటే ఎలా ఉంటారు, పిట్టల దొర అంటే ఎలా ఉంటారు, ఈ జంగమదేవరు అంటే ఎలా ఉంటారు, హరిదాసులు ఎలా ఉంటారని మేము ఇప్పుడు బుడబుక్కల వారు అండి.
మీరేం చెప్తారు?
అసలు ఈ బుడబుక్కల వారు ఎలా చెప్తారంటే, అసలు బుడబుక్కలు అంటే పురాణ చరిత్రలో కూడా ఉందండి. మొదటి కృతాయుగంలో శ్రీ మహావిష్ణువు డంబకాసురుడినే రాక్షసుడిని చంపి ఆయన చర్మం చేతి డమరుకం అంటే బుడబుక్క తయారు చేసుకుని ఆ దశరథ మహారాజు దగ్గరికి వచ్చి, ఓ దశరథ మహారాజా, ఈ ఒక శ్రీరామచంద్రుడు శ్రీ మహావిష్ణువు కుమారుడుగా పుట్టబోతున్నాడు మీ ఇంట, మీకు అన్ని శుభాలు జరుగుతాయి ఈ రోజు నుంచి అని వారి శుభాలను చెబుతూ ఆ జరగబోయే వృత్తాంతాల గురించి కూడా చెబుతూ, జరిగేటివి జరగబోయేటివి భవిష్యత్తు చెబుతూ వారు దీవిస్తూ వెళ్ళిన వాడు శ్రీ మహావిష్ణువు బుడబుక్కల వాని రూపంలో దశరథ మహారాజు కూడా జరగబోయే వృత్తాంతం గురించి చెప్పిన వాడని ఇది ఒక స్థల పురాణం చెబుతున్నాయి కొన్ని పురాణాల్లో. ఆ విధంగా ఈ సాంప్రదాయం కళలన్నీ కూడా పురాణాల్లోనూ ఉన్నాయండి. ఈ కళలన్నీ కూడాను పురాణాల నుంచి వస్తున్నాయి.
అవును అవును.
అటువంటి సాంప్రదాయ కళలు అరవై నాలుగు కళలు మన భారతీయ సాంప్రదాయ కళలు.
ఒకప్పటికి ఇప్పటికి ఎలా ఉంది సంస్కృతి?
ఒకప్పుడంటే చాలా చక్కని ఆదరణ ఉండేదండి. అప్పుడు సినిమాలు తక్కువ, టీవీలు తక్కువ. ఇప్పుడు ఏదో టీవీలకి పరిమితం అయిపోయి సీరియలే స్వర్గము, సీరియలే ప్రపంచం అనుకుంటున్నారు.
ఫోన్లు,
టచ్ ఫోన్లు జగమే రామమయం అన్నారు ఒకప్పుడు. ఇప్పుడు జగమే టీవీలమయం, సీరియల్మయం, టచ్ ఫోన్మయం అయింది. కానీ అది కాదు. మనకు ఈ టీవీలు, సినిమాలు, సీరియళ్ళు, ఈ సెల్ ఫోన్ టెక్నాలజీ రావడానికి కారణం తోలుబొమ్మలాట, నాటకాలు, హరికథలు, యక్షగానాలు, బుర్రకథలు, ఇటువంటి సాంప్రదాయ పగటి వేషాలు, అనేక కళల రూపాలు, కళారూపాల ద్వారా ఈనాడు సెల్ ఫోన్ టెక్నాలజీకి టీవీ, సినిమా నుండి టీవీ, టీవీ నుండి సెల్ ఫోన్ టెక్నాలజీకి వచ్చాము అని మన శిల్పారామ వారు తెలియపరుస్తున్నారు. మీలాంటి టీవీల ద్వారా తెలియపరుస్తున్నారు. భావితరాల వారికి తెలియపరచాలని మన శిల్పారామం మరి మేడం గారు, అలాగే స్పెషల్ ఆఫీసర్ గారు కిషన్ రావు గారు, టూరిజం వారు అనేక రూపాలు ఈ కళాకారులు అనేక రకంగా భావితరాలు తెలియపరచాలి, కళల్ని పోషించాలి, కళాకారుల్ని ఆదరించాలి. కళ కళ కోసమే కాదు, ప్రజల కోసం ఉన్నారు గరికపాటి రాజారావు గారు. ఆ విధంగా మన Shilparamam వారు కూడా కళాకారులను పోషిస్తూ ఇటువంటి మీ టీవీల ద్వారా తెలియపరుస్తున్నారు. అంబరావే జగదంబారావే, అంబరవేణి బాలారావే, బగలాముఖి మా పాలిట రావే, కృపగలగుండవే సహదేవరా. జయము జయము అవుతుంది రాజా సహదేవరా, జయమవుతుంది. ఆ అంబ పలుకు జగదంబ పలుకు, అయ్యి పలుకు శంకరి పలుకు, ఓంకారి పలుకు, నానా పొట్లంబ పలుకు, పలకవే పలుకు. ఆయుగురో బ్రహ్మ, శ్రీగురో విష్ణు, భూతికరో రుద్ర, భోగకరో ఇంద్ర, ప్రతిజ్ఞరో పరశురామ, కామికరో చంద్ర, అభిమానికరో దుర్యోధన. ఆలినలకయ్యన్నవా నమ్మమగని, అబ్దిలో దాగి ఉన్నవా నక్క మగని, నమ్మెదాతలు చదువునా నమ్మ చవితి సురుడు దయచేసి మేము రక్షించుగాక. ఆలి అనగా భార్య, నాకు భార్య వద్దన్నవాడు మహాభారతంలో భీష్ముల వారు. భీష్ముల వారి తల్లి గంగాదేవి, గంగభర్త సముద్రుడు, సముద్రములో దాగి ఉన్నవాడు మైనాయకుడు, మైనాయకుడి చెల్లెలు పార్వతి, పార్వతి విహుండు ఈశ్వరుడు, ఈశ్వరుడు వెయ్యి సంవత్సరాలు నమ్మికొలిచిన వాడు రావణ బ్రహ్మ, రావణ బ్రహ్మను హతము చేసినది సీతాదేవి, సీతమాత భూదేవి, భూదేవి సవతి లక్ష్మీదేవి. అటువంటి లక్ష్మీదేవి ఈ పండుగ నాడు, భోగ పండుగ నాడు భోగాలు కలుగు చేయగాక. సంక్రాంతి పండుగ నాడు మీకు సిరులు కలగాలి మహారాజా. కనుమ పండుగ నాడు మీ అల్లుళ్ళు, మీ కూతుళ్ళు, మీ కోడళ్ళు, మీ కొడుకులు, మీ తాతలు, మీ ముత్తాతలు, మీ పెద్దలు, మీ పాడి పంటలు, మీ ఆవులు, మీ గోవులు అన్నీ కూడాను పశుపక్షాదులతో ఈ సమస్త సృష్టి, ఈ సమస్త లోకాలు, ఈ సమస్త గ్రామాలు, మీ కుటుంబం అంతా ఆయురారోగ్య భోగ భాగ్య శ్రేయస్సు కలుగాక. జయం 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 కలుగాక.
Right, super. అది మన సంస్కృతి, గొప్ప సంస్కృతి అని చెప్పుకోవచ్చు. దీంతో ఒకప్పుడు ఆ విధంగా గ్రామీణ ప్రాంతాల్లో చెప్పేది. మన దగ్గర తుపాకీ రాములు ఉన్నారు. చెప్పండి, మీరేంటి?
నా పేరు విభూతి చక్రి అండి. మేము రాజమహేంద్రవరం తూర్పుగోదావరి జిల్లా నుంచి వచ్చాం.
ఓకే,
ఈ యొక్క వేషధారణ పేరు తుపాకీ రాముడు. అంటే పిట్టల దొర అనుకోవచ్చు, తుపాకీ రాముడు అనుకోవచ్చు, ఏమైనా సరే అనుకోవచ్చు.
ఓకే, ఏం చెప్తారు మీరు?
ఈ తుపాకీ రాముడు యొక్క వేషధారణ ఎలా ఉంటుంది? Hi sir, good morning sir, good afternoon sir. Sir నేను సార్ మీ పిట్టల దొరనండి, నేనే వెంకటరాముణ్ణి, నేనే పిట్టల దొరని. మరి నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను, ఎలా వచ్చాను, అసలు ఎప్పుడు వచ్చాను? నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా అండి? మన డబ్బులేని లండన్ దొర గారు, డబ్బులేని లండన్ దొర గారు మీ పేరున్నారా మీరు? పేరుకు మాత్రమే డబ్బు లేదండి, కానీ చాలా డబ్బులు ఉన్నాయి. కానీ బీడీలు కొనుక్కోవడానికి డబ్బులు లేక ఆయన నన్ను ఇక్కడికి పంపించారు. ఆయన ఇంకో మన Shilparamam గేటు దగ్గర ఉన్నారు. ఏమంటే దొరగారు లోపలికి రండి అంటే రావట్లేదు. ఎందుకు రావట్లేదు? మరి మన శిల్పారామంలో టీ తాగిన గ్లాసులు ఉంటాయి, మరి భోజనం చేసిన ప్లేట్లు ఉంటాయి, అవి ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు, నేను రాను అని చెప్పి ఆయన మన డబ్బులేని లండన్ దొర గారు గేటు దగ్గర ఆగిపోయారు. కాబట్టి మనందరం కూడా ఈ యొక్క సంక్రాంతి సమయంలో మరి అందరం కూడా పరిశుభ్రంగా ఉందాం. స్వచ్ఛ భారత్ అంటే అదేదో గాంధీ తాత వచ్చి చేయడు కదా, మనమే చేసుకోవాలి కదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ భోగి నాడు భోగభాగ్యాలు కలిగి ఉండాలి, సంక్రాంతి పండుగ నాడు సకల సౌభాగ్యాలు కలగాలి, కనుమ నాడు కలిమి కూడా కలగాలి అని చెప్పి ఈ ఒక్క చిన్న జోక్ చెప్పి మరి ముగిద్దాం.
చెప్పండి తొందరగా.
మరి మా ఆవిడ, మరి చెప్పాలంటే నేనున్నాను, మరి మా ఆవిడ ఇక్కడ లేదు కదండి. మా ఆవిడ గురించి చెప్పాలంటే చాలా బాగా చదువుకుందండి. మా ఆవిడ ఎంఏ ఎంసెట్, మరి నేను దాని వెనకాల థమ్సప్ అంటే ఏలుముద్ర, థమ్సప్ అని తిరగేస్తే ఏలుముద్ర.
ఓకే
కానీ మా ఆవిడ చాలా బాగా శుభ్రంగా ఉంటుందండి. రోజుకి పదిసార్లు పొద్దునే లేచి లేవగానే మొహగానికి మొహం కడిగేసి మొహానికి పౌడర్ వేస్తుంది. అలాగే ఇరవై సార్లు బర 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 జుట్టు దువ్వేస్తుంది. పెళ్ళైన కొత్తలో మా ఆవిడ జుట్టు ఏనుగు తోకంత ఉండేది, ఇప్పుడు ఎలక తోకంత అయిపోయింది. కానీ నెలకు ఒక్కసారి స్నానం చేస్తుంది. ఇదేం పొదుపు అంటారా? నీటి పొదుపు. కానీ ఎలా ఉండాలా? ఎలా ఉండకూడదు. ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఆనందంగా ఉండాలి. Happy Sankranti, happy Kanuma, happy Bhogi.
Okay right. అంటే ఇది ఈ విధంగా మన సంస్కృతి సాంప్రదాయాలన్నీ ఉట్టిపడే విధంగా శిల్పారామంలో ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. ఇది శిల్పారామంలో ఉన్న ఒక పరిస్థితి. కెమెరా పర్సన్ దుర్గాప్రసాద్తో రవిచంద్ర, inews, హైదరాబాద్.